నమస్తే, నేను మీ aprao. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ rythu bidda ఛానల్. ఈరోజు మనం శుక్రవారం అండి. ప్రతి శుక్రవారం జై గోమాత అనే కార్యక్రమాన్ని మనం ప్రసారం చేస్తున్నాం. సో దానిలో ఎపిసోడ్ సెవెన్ ఏడులో ఉన్నామండి. సో మనం ఆవు మందల గురించి మనం చిన్నప్పుడు చాలా చూసుంటాము. సో ఈరోజు కార్యక్రమం ఏంటంటే మన చిన్ననాటి ఆల మందలు, అదే ఆవుల మందలు ఏమున్నాయో సో చూసినప్పుడు మనం వెళ్ళి చూస్తూ ఉంటాము, వాటిని ఎలా ఉన్నాయి, సో ఇప్పటికీ ఆవు మందలు ఉన్నాయా అన్నది ఈరోజు కార్యక్రమం. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఏవైతే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారో ఇవన్నీ ఆవు మందలండి. ఇవి ఒక చోట నుంచి ఒక చోటకి వలస వెళ్తూ ఉంటాయి అన్నమాట. మన చిన్నతనంలో చాలా వరకు ఇలా చాలా ఎక్కువ చూస్తూ ఉండేవాళ్ళం. సో ఒక చోట నుంచి ఒకటి ఆవు మందలు వెళ్తూ ఉంటాయి. సో ఇవి వచ్చేసి మాచర్ల ఏరియాలో ఇప్పుడు వరకు ఇంకా ఈ ఇది ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఇవి ఇటు సైడ్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు వాళ్ళకి వర్షాలు బాగా ఉన్నాయి, గడ్డి బాగా వచ్చింది కాబట్టి అటు సైడు ఆలమందలు మళ్ళీ అటువైపుకి వెళ్తూ ఉన్నాయి. సో వాటిని చూపించాలని నేను ఈ వీడియో తీయడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం ఎవరైతే మనం ఈ ఆవు మన్ ఆవులను కొనాలనుకుంటున్నారో వీళ్ళ దగ్గర కొంటే మాత్రం కొంచెం రేట్ అనేది కొంచెం రీజనబుల్ రేట్గా ఉంటాయి. అంతేకాకుండా సో ఈ ఒంగోలు ప్యూర్ ఒంగోలు జాతి ఆవులు కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒక సువర్ణ అవకాశాలు ఉన్నాయి. సో అవేంటంటే సో మన లామ్ ఫామ్లో, గుంటూరు లామ్ ఫామ్లో కూడా ఇవి ఆక్షన్ అనేవి జరుగుతాయి అన్నమాట. సో ఇవి ఈ ఆక్షన్ జరిగినప్పుడు మనం ఆక్షన్ అప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు పడితే అప్పుడు అమ్మటం జరగదు. సో మొన్న ఆరో తారీఖే, ఈ మంత్ ఆరో తారీఖు, అక్టోబర్ ఆరో తారీఖునే ఆక్షన్ అయిపోయిందనమాట. సో మీకు మీ ఇలాంటి మీరు ఏమైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ప్లాన్ చేసుకోండి. సో ఇలాంటివి సో వీళ్ళు సంవత్సరంలో రెండు సార్లు ఈ ఆక్షన్ అనేది జరుగుతుందని చెప్పారు. ఈ సంవత్సరం ఇప్పుడు జరిగిందనమాట. సో మళ్ళీ జరుగుతుంది. జరిగే ముందు నేను మీకు ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేస్తాను. వీళ్ళ దగ్గర మాత్రం ప్యూర్ ఒంగోలు ఆవులు అయితే ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళు రీసెర్చ్ సెంటర్ కాబట్టి ఇక్కడ మంచి మంచి ఆవులను తయారు చేయాలని వాళ్ళు సో చేస్తుంటారు కాబట్టి ప్యూర్ ఆవులు అనేవి తక్కువ రేట్లో దొరుకుతుంటాయి. ఇక్కడ మీరు ఆక్షన్ మీరు ఆల్రెడీ పెట్టాను, చూసారు కానీ ఎక్కువ ఇక్కడ ఒక సంవత్సరం లోపు దోళ్ళు పదివేల నుంచి తక్కువ రేట్లో దొరికినాయి. పదివేలు అక్కడి నుంచి రెండు సంవత్సరాల దోళ్ళు అయితే పదిహేను వేలు నుంచి పదివేలు ఆ లోపు రేట్లో దొరికినాయి. అలాగే ఆవులు మంచి మంచి ఆవులు కూడా పాతిక వేలలో మంచి మంచి ఆవులు కూడా దొరకటం జరిగింది. సో ఎందుకంటే నేను చెప్తుంది ఇలాంటి చోట మీరు కొనుక్కున్నట్లయితే ఎటువంటి ఇది ఉండదు. సో మంచి ప్యూర్ ఒంగోలు ఉంటాయి, తక్కువ రేట్లో రీజనబుల్ రేట్లో దొరుకుతాయి. సో వీళ్ళ రీసెర్చ్ సెంటర్ కాబట్టి ఇక్కడ మంచి మంచి ఆవులు దొరుకుతాయి. సో ఇది కాకపోతే ఎప్పుడు పడితే అప్పుడు దొరకటం అనేది ఉండదు ఇక్కడ అమ్మ అమ్మడు వీళ్ళు. సో ఆక్షన్ పెట్టినప్పుడు మనం వెళ్ళి కొనుక్కోవాలి. ఇక్కడ ఆవులు, కోడదోళ్ళు, సో ఆ పెయ్యదోళ్ళు కూడా అమ్ముతారు. మొత్తం ఈ ఆక్షన్లో నూట పదకొండు దూడల వరకు అది శాలతీల వరకు వీళ్ళు సేల్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఆవు మందలు ఇలా ఒక ప్లేస్లో ఇలా ఫ్రీగా తిరుగుతూ ఉండాలండి. అప్పుడు ఆవులు చాలా చాలా బాగుంటుంది అప్పుడు. సో ఇలా ఫ్రీగా ఒక్కచోట పద్దా కట్టేసి ఉంచే కంటే ఒక ఎకరం పొలంలోనో సో అలా చోట్ల ఇలా ఫ్రీగా వదిలేసి వాటిని వాటిని స్వేచ్ఛగా తిరగనివ్వాలి. అప్పుడే అవి చాలా హెల్తీగా ఉంటాయి. సో చాలా బాగుంటాయి, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయండి. ఆవు మందలు పరిగెత్తుంటే ఎలా అంత సో ఎంత బాగుంటుందో మనకు చిన్నతనంలో ఎక్కువ ఇవాళ చూస్తుంటాము. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ ఆవులని పెంచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలాంటి మందలు మనం చాలా మిస్ అయిపోతున్నాం అనమాట. సో చూడటానికి కూడా. అందుకని ఇలాంటివి అన్నీ మన వ్యూవర్స్కి మళ్ళీ చూపించాలి. సో ఆ చిన్ననాటి జ్ఞాపకాలు మళ్ళీ మీలో తీసుకురావాలి. సో ఆవు మందల్ని సో ఇలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. కొంతమంది ఔత్సాహికులు మేపుతున్నారు ఇప్పటికి. ఇప్పుడు కొంతమంది ఇంకా వీటి మీద ఇంట్రెస్ట్ వస్తూ ఉంది, వాటిని చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే ఆవు మందలు అనేవి ఇదివరకు మన చిన్నతనంలో బాగా ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి. సో కనీసం ఇప్పుడు అట్లీస్ట్ ఒక ఆవునన్నా మేపగలిగితే సో చాలా బాగుంటుందన్నమాట. సో చూడండి, ఆవు మందలు ఇలా ఫ్రీగా ఉన్న చోట్ల వదిలేస్తే అవి తిరిగేటప్పుడు సో చాలా హెల్తీగా ఉంటాయి. అలాగే మంచి వాతావరణాన్ని మనకు ఆ ఏరియాలో రావటం జరుగుతుంది. సో అందుకని ఆవు మందలు అనేవి ఇలా ఫ్రీగా తిరగ తిరిగితే చాలా బాగుంటాయి అన్నమాట. అంతేకాకుండా సో గోసేవ చేయటం చాలా ఉత్తమమైన మార్గం. సో అది చేసుకోవటం, సో నేను చాలా వీడియోలు మీకు చెప్పాను గోసేవ ఎందుకు చేయాలంటే. సో దానికి సైంటిఫిక్ రీజన్లు కూడా ఉన్నాయి. గో ఒక ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే ఏకైక జీవి గోవు మాత్రమే. సో దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అది మంచి స్వచ్ఛమైన గాలి మనకి ఇస్తుంది కాబట్టి అందుకనే గోసేవ చేయాలని అంటారు. సో మీకు కుదిరినప్పుడల్లా ఈ గోసేవ చేయండి. సో గోవులకు ఏదన్నా ఒక ఫండ్ ఒక కొంచెం మేత పెట్టండి, దానికి ఫుడ్ పెట్టండి. సో అంటే అరటికాయ లాంటి ఎలాంటివి కూడా వాటికి పెడుతూ ఉండండి మీకు కుదిరినప్పుడు. సో గోవులు మందలు అనేవి ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి అనమాట. ఎందుకంటే సో అందరు ఇప్పుడు పాల పాల మీద పడ్డారు. సో పాలు వీటి తక్కువ ఇస్తాయి కాబట్టి ఇవి వద్దు అని చెప్పి వీటి బదులు వేరే ఆవులను మేపుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి మందలు అనేవి మళ్ళీ రాలేదు కనుక సో మీరు మళ్ళీ మరి చూస్తారని చెప్పి నేను ఇక మీకు ఈ వీడియోలు పెడుతున్నాను. సో ఎందుకంటే మన జై గోమాతలో సో ఆవుల గురించి అలాగే ఆవు మందలు మీకు అన్నీ చూపించాలి అన్న ఉద్దేశం అనమాట. సో మీకు కొనాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఏరియా వీళ్ళ దగ్గర కొంటే కూడా చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి. ఇలా ఆవు మందలు ఉంటాయి కాబట్టి వీళ్ళు నేను అడగటం జరిగింది. ఇది వీళ్ళు సో అన్ని ఆవులను మొత్తం వీళ్ళే కాదండి. వీళ్ళు కొంతమంది కొన్ని ఏరియాలో ఏంటంటే సో వీళ్ళకి ఆవుల్ని వీళ్ళ దగ్గర తోలుతారు. తోలి ఆవుకి ఇంత అని చెప్పి సంవత్సరానికి ఇంత అని చెప్పి మాట్లాడుకొని లేకపోతే నెలకి ఇంత అని మాట్లాడుకొని వీళ్ళకి ఇస్తారనమాట. వీళ్ళు వాటిని వాళ్ళ ఆవులతో కలిపి మేపుతూ ఉంటారు, మేపుకొస్తారనమాట. సో అలాగే మేపి ఎప్పుడైతే వాళ్ళు ముందుగానే మాట్లాడుకుంటారు, రెండు నెలలకో మూడు నెలలకనో లేకపోతే నాలుగు నెలలకనో సంవత్సరానికనో సో మాట్లాడుకొని సో వాళ్ళు తీసుకొని వచ్చేసి మేపుకొని వచ్చిన తర్వాత వాళ్ళకి సో వాళ్ళకి అప్పగిస్తూ ఉంటారు అనమాట. సో దానికోసం వాళ్ళు ఇలా ఆవు మందల్ని సో వేరు వేరు చోట్లకి ఎక్కడైతే పచ్చిగడ్డి ఎక్కువ ఉంటుందో, మేత ఎక్కువ ఉంటుందో ఆ ఏరియాకి తీసుకెళ్ళి సో మేపుతుంటారు. ఇసినప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఈ వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి కొండల ఏరియాలో అవన్నీ సో అక్కడ బాగా పచ్చిగడ్డి ఉంటుంది కాబట్టి అక్కడ ఆ ఏరియాలోకి తీసుకుని వెళ్ళి వీళ్ళు మేపుతుంటారు. వీళ్ళ దగ్గర కూడా మంచి మంచి ఆవులు, only old bed line, so old bed line ఆవులు కావాలంటే మాత్రం ఎక్కువ వీళ్ళ దగ్గర బాగా దొరుకుతాయండి. ఎందుకంటే వీళ్ళు ఎప్పటి నుంచో మేపుతుంటారు కాబట్టి వీళ్ళ దగ్గర ఓల్డ్ బెడ్ లైన్ సంబంధించిన ఆవులు అనేవి ఉంటాయి అన్నమాట. సో అందుకని మీరు ఓల్డ్ బెడ్ లైన్ కావాలన్న వాళ్ళు వీళ్ళ దగ్గర కూడా ట్రై చేయొచ్చు. వీళ్ళ దగ్గర ట్రై చేస్తే కంపల్సరీ దొరుకుతాయి. వీళ్ళు ఎక్కువ ఏంటంటే మాచర్ల ఏరియాలో ఈ ఆలమందలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ ఏరియాలో మీరు ట్రై చేశారంటే మీకు ఓల్డ్ బెడ్ లైన్ గురించి కావాలని చాలామంది అడుగుతున్నారు కాబట్టి అక్కడ మీరు ట్రై చేస్తే ఆ ఏరియాలో మీకు దొరుకుతుంటాయి దొరుకుతాయి. ఈవెన్ ఆల మందలు ఉన్న చోట్లకే వెళ్ళి తీసుకోండి. సో ఒకటి రెండు ఉన్న వాళ్ళు కాదు, ఆల మందలు ఉన్న చోట్లకి వెళ్ళి సో మీరు ట్రై చేసినట్టయితే మీకు మంచి మంచి ఓల్డ్ బ్లడ్ లైన్ సంబంధించిన ఆవులు అనేవి మీకు దొరుకుతాయి అన్నమాట. సో అలాగే ఆవులను మేపటం అనేది చాలా చాలా సెన్సిటివ్, అది చాలా చాలా జాగ్రత్తగా మేపాలన్నమాట. సో ఎందుకంటే మన ఈ గేదెల నాటిని మేపినట్టు వాటిని కొట్టడం ఇలాంటివి చేయకూడదండి. ఇలాంటివి చేస్తూ వాటిని మేపటం అనవసరం. సో వాటిని ప్రేమగా చూసుకొని సో మంచి టయానికి వాటికి తిండి పెట్టి మే మేత వేసి నీరు పెట్టి ఇలాంటి వాటిని ఇంట్రెస్ట్గా మనలో ఒక మనిషిగా సో ఉంచి మనం మేపుకుంటే ఆవు మందల వల్ల మనకు చాలా సో ఈ ఆవుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో ఇలాంటి ఆవు మందలు మరిన్ని మీకు నేను కొన్ని ఇంటర్వ్యూలు కూడా చేసి చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల్లో మీ ముందుకు తీసుకొస్తుంది మీ rythu bidda ఛానల్. సో ప్రతి ఒక్కరికి ఇలాంటి విషయాలు తెలియాలన్నదే మన తాపత్రయం. సో ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది నొక్కండి. దాని తర్వాత బెల్ బటన్ వచ్చింది, ఆ బెల్ బటన్ నొక్కండి. ఓకేనండి. జై జవాన్, జై కిసాన్. అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను కూడా ఉండాలి.